దోసకాయ రోటీ పచ్చడి ఈరోజు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దోసకాయలు తీసుకున్నాను, ఇవి పావు కేజీ ఉంటాయి. ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 10 వరకు ఉన్నాయి పచ్చిమిరపకాయలు. మీరు పచ్చిమిరపకాయలు కావాలంటే ఎక్కువ తినే పని అయితే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం తినే పని అయితే తక్కువ కారం వేసుకోండి. ఈ మాత్రం కొత్తిమీర తీసుకున్నాను, కరివేపాకు, కాస్త కరివేపాకు, తెల్లగడ్డ, దీన్ని తెల్లగడ్డ అంటారు, చిన్నులపాయ అంటారు, ఎల్లిగడ్డ అంటారు. ఈ మాత్రం పడుతుంది. కట్ చేసేసి ఈ గింజల్ని స్పూన్ పెట్టి ఇలా తీసేద్దాం. ఇలా స్పూన్తో తీసారనుకో గింజలన్నీ శుభ్రంగా వెళ్ళిపోతాయి. ఇలా గింజలన్నీ తీసేసుకొని దీన్ని టేస్ట్ చూసుకుందాం ఎలా ఉంది అనేసి. కాస్త ఉన్నాయి, అవి కూడా టేస్ట్ వస్తాయని కొంచెం ఎక్కడో అడుగున అలా ఉంచేసాను అనమాట. ఈ మాత్రం ఉన్నాయనుకోండి కొంచెం ఈ పులుపుదనం తగులుతుంది. ఈ మాత్రం తీసుకొని టేస్ట్ చూసుకుందాం మనం. పుల్లగా ఉందా, చేదుగా ఉందా? చేదుగా ఉంటే పడేయండి, వేరే దోసకాయ తీసుకోండి. పుల్లగా ఉంటే బాగుంటుంది టేస్ట్, బాగుందండి టేస్ట్. ఎందుకంటే మనం రోట్లో నూరుతున్నాం కాబట్టి చిన్న చిన్న కట్ చేసుకుంటే త్వరగా నలిగిపోతాయి అన్నమాట. మిక్సీలో వేసుకునే పని అయితే మీరు పెద్దగా అయినా ఉంచేసుకోండి, పర్లేదు. కొత్తిమీర శుభ్రం కడిగి తీసుకున్నాను, కరివేపాకు, చిన్నులపాయలు. ఇప్పుడు నేను చూపిస్తాను. దీంట్లో ఇంకేం అవసరం లేదండి, నూనె ఏం అవసరం లేదు, జస్ట్ ఉప్పు, చిన్న రోలు, మిక్సీ ఉంటే మిక్సీ, చిన్న పచ్చిమిరపకాయ, చిన్నులపాయ, ఇవి రెండు వేద్దాం. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు సరిపోతుంది, అంటే రుచికి సరిపడా. మీరు మాత్రం కచ్చా పచ్చగా దంచేసుకొని కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీరతో పాటుగా కరివేపాకు కూడా వేసేద్దాం. దీంట్లో ఒక్క చుక్క కూడా నూనె వాడట్లేదండి నేను, చూస్తున్నారు. మొత్తం అంతా మెదిగిపోయిందండి, మెత్తగా పేస్ట్ లాగే వచ్చింది. ఇప్పుడు మనం ఫస్ట్ టైం దంచే వాళ్ళైతే గుప్పెడు గుప్పెడు వేసుకోండి. మాకు అలవాటు ఉంది రోటీ పచ్చడి మేము చేసేవాళ్ళం, మాకు అలవాటే అనుకున్నారనుకోండి, మొత్తం ఒకసారిగా వేసేసుకోండి. మనం ఎంతైతే కట్ చేసుకున్నామో అంత. నేనైతే గుప్పుడు గుప్పుడు వేస్తున్నాను. ఇది చింది కళ్ళలో పడుతుంది. ఇట్లా ఒక బౌల్లో తోడేసుకుందాం. ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ తీసుకుంటే వేళ్ళవి మంట పుట్టకుండా ఉంటాయి. మీరు అలా చేయి పెట్టి తోడేశారనుకోండి, ఆ పచ్చిమిరపకాయలు ఘాట్ అంతా మన ఫింగర్స్ అన్నీ చాలాసేపటి వరకు మంట పుడుతూ ఉంటాయి. నాకు తెలియక ఫస్ట్లో అలాగే తోడేసేదాన్ని, ఇలా అని బాగా మండిపోయేవి చేతులు. మన పచ్చడి రెడీ అయిపోయిందండి.